హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి యాసంగి పంటలకైతే. ఎందుకంటే ఇప్పుడు మన డిసెంబర్ నెల అయితే అయిపోతుంది కాబట్టి యాసంగి పంటలు అయితే ముందుగానే వేస్తున్నారు. సో ఈసారి వచ్చేసి యాసంగి పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారు? మొన్నటి వరకు వచ్చేసి ఎలక్షన్ కోడ్ ఏదైతే ఉందో దాని కారణంగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయలేదని చెప్తున్నారు కదా. సో ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి సాగు చేసే భూమికే రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారు కదా, అసలు ఎలా చేస్తారు ఏందని చాలా మంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వీడియోని ఒక్కసారి లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏదైతే యాసంగి పంటకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఉన్నాయో దానితో పాటు ఇప్పుడు ఏదైతే సాగు చేసే భూమి రైతులకైతే ఇవ్వాలి అనే ఉద్దేశం ఏదైతే ఉందో వాటికి దాని గురించి కూడా మనం అయితే అన్ని విషయాల గురించి మాట్లాడదాం. వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన job update YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది వీడియోస్ అనేది చూస్తున్నారండి, ఒక్కసారి వెళ్ళి మీరు అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ఇప్పటికే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2 సార్లు రైతుల ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున డబ్బులు జమ చేసిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు వచ్చేసి యాసంగి పంటకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎందుకు ఇంత లేట్ అవుతుందంటే ఒక విషయం మీకు అయితే చెప్పాలండి. మొన్నటి వరకు అయితే ఏదైతే 17వ తారీఖు అయితే ఉందో అప్పటి వరకు వచ్చేసి 3 విడతలుగా మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వాలి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే అనుకుంటే ఇంతలోనే ఎలక్షన్ రావడం అయితే జరిగింది. దాని కారణంగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఆపేశారండి. సో ఇప్పటి నుంచి వచ్చేసి తెలంగాణలో ఎలక్షన్ అన్ని అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ ఏదైతే ఉందో దానికంటే ముందుగానే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఒక మంచి ఆలోచన చేస్తుందని ఈ రోజున తెలియజేయడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల 22 తారీఖున సర్పంచ్ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత వెంటనే నుంచి డబ్బులు అనేది రైతుల ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో 10 ఎకరాలు కలిగిన రైతులకైతే 60,000 రూపాయల వరకు అయితే పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం అనేది అందించడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. దాని తర్వాత వచ్చేసి మన తెలంగాణలో ఇప్పుడు ఏదైతే ఎలక్షన్స్ అయితే ఉన్నాయో ఎంపీటీసీ జెడ్పీటీసీ దానికంటే ముందుగానే డబ్బులు అయితే వస్తాయట. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అయితే జరిగిందండి. పక్కా మనకైతే ఈ నెల ఆఖరి వరకు అయితే హామీ ఇచ్చిన విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అనేది పంపించడం అయితే స్టార్ట్ అయితే చేసి ఇస్తారండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మీలో కనుక ఎవరైతే రైతన్నలు కొత్త కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే రైతులకి సాగు చేసే భూమికే రైతు భరోసా ఇవ్వాలి అనేది మనకైతే ప్రజెంట్ అయితే వింటున్నాం కదా. వాస్తవంగా అదే అండి, రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాగు చేసే భూమి ఏదైతే ఉందో వాటికి మాత్రమే మనకైతే డబ్బులు అయితే ఇస్తారట. ఆల్రెడీ శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా వచ్చేసి ఎవరు వ్యవసాయం చేస్తున్నా ఏం చేయట్లేదని అన్ని విషయాల దగ్గర వాళ్ళు మన డేటా అనేది పూర్తి అయిన తర్వాత మన ఖాతాలో డబ్బులు అయితే పంపించడం అయితే జరుగుతుందట. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అనేది వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.